హలో నమస్తే, నేను journalist ynr. లిక్కర్ కేసులో MLC kavitha arrest అయ్యారు. చాలా కాలంగా తెలంగాణ రాజకీయాల్లో లిక్కర్ కేసు సంచలనం రేపుతూ వస్తోంది. దేశ రాజధాని ఢిల్లీ కేంద్రంగా జరిగిన ఈ కుంభకోణానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు సంబంధించిన రాజకీయ నాయకుల పేర్లు వినిపిస్తూ వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి తనయుడు రాఘవ ఈ కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉండొచ్చారు. ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే కవిత ఆడిటర్ని అరెస్ట్ చేశారు. కవిత పిఏని కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి కనపడుతోంది. అరెస్ట్ చేసి ఆయన్ని జైల్లో ఉంచారు. సో ఈ మొత్తం కేసులో ఢిల్లీ కేంద్రంగా జరిగిన ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో మనీ లాండరింగ్ జరిగింది. ఈ మనీ లాండరింగ్ వెనక mlc kavitha హస్తం ఉంది అని ఈడీ భావిస్తూ వస్తోంది. ఇప్పటికే పలుమార్లు ఆమె ఈడీ విచారణకు హాజరయ్యారు. ఈడీ విచారణకు హాజరైన సందర్భంలో తన దగ్గర ఉన్న సమాచారాన్ని షేర్ చేశారు. ఫోన్లు ధ్వంసం చేశారు అంటూ ఈడీ అధికారులు మాట్లాడిన నేపథ్యంలో తన దగ్గర ఉన్న ఫోన్లన్నింటినీ కూడా ఈడీ అధికారులకు సమర్పించారు. సో ఆ తర్వాత కేసు కోర్టులకు వెళ్ళింది. కోర్టులో వెళ్ళి కొంత రిలీఫ్ తీసుకున్నారు. కవిత రిలీఫ్ తీసుకునే ప్రయత్నం చేశారు. ఈడీ అరెస్టు చేయకుండా ఆదేశాలు ఇవ్వాలి అంటే కూడా సుప్రీంకోర్టును ఆదేశించారు. సుప్రీంకోర్టు అటువంటి రిలాక్సేషన్ కూడా ఆమెకి ఇస్తూ వచ్చింది. అయితే ఆమె టెక్నికల్గా ఈ పర్టికులర్ కేసులో తన సంతకం ఎక్కడా లేదు, తను ఎక్కడ ఏ ప్రభుత్వ పాలసీలో కూడా ఇన్వాల్వ్ అవ్వలేదు, ఏ ప్రభుత్వ పాలసీని ఇన్ఫ్లుయెన్స్ చేసే పొజిషన్లో నేను లేను, ఏ ప్రభుత్వ పాలసీని నేను ఇన్ఫ్లుయెన్స్ చేయనప్పుడు, ఎక్కడ తన సంతకం కూడా లేనప్పుడు, ఎక్కడ ఏ విధానాన్ని మార్చడానికి సంబంధించి తన ఇన్వాల్వ్మెంట్ లేనప్పుడు ఈ కేసుకు తనకు సంబంధం ఉందని ఏ రకంగా చేయగలరు? కేవలం పొలిటికల్ మోటోతో కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ఈ ప్రయత్నం చేస్తుంది, భారతీయ జనతా పార్టీ సర్కార్ ఇటువంటి ప్రయత్నం చేస్తుంది అంటూ బీఆర్ఎస్ పార్టీ ఆరోపణలు చేస్తూ వస్తుంది. కేంద్రం పైన జాతీయ పార్టీ పెట్టి కేంద్రం పైన చాలా పెద్ద ఎత్తున కేసీఆర్ విమర్శలు చేస్తున్న నేపథ్యంలో కవితని కేంద్ర ప్రభుత్వం టార్గెట్ చేస్తుంది అంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ మాట్లాడుతూ వచ్చింది. అయితే సడన్గా ఎన్నికలకు ముందు అరెస్టు తరహా వాతావరణం క్రియేట్ చేసిన తర్వాత mlc kavithaను అరెస్టు చేయకపోవడంతో బీఆర్ఎస్ బీజేపీ ఒకటేనంటూ కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ వచ్చింది. ఆమె అరెస్టు ఆగిపోవడం వెనక వీళ్ళిద్దరి మధ్య ఉన్న రహస్య ఒప్పందమే కారణమంటూ కాంగ్రెస్ పార్టీ క్యాంపెయిన్ చేస్తూ వచ్చింది. కొంత పొలిటికల్ గెయిన్ కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. ఇప్పుడు లోక్సభ ఎన్నికలకు ముందు, లోక్సభ ఎన్నికలకు షెడ్యూల్ రేపు రాబోతున్న నేపథ్యంలో ఈ రోజు mlc kavithaను అరెస్ట్ చేయడం వెనుక కూడా రాజకీయ ఉద్దేశాలే ఉన్నాయనేది బీఆర్ఎస్ పార్టీ చెప్తున్నమాట. రాజకీయ లబ్ధి కోసమే కవితను అరెస్ట్ చేశారంటూ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్గాలు చెప్తున్నాయి. కేజ్రీవాల్ అరెస్టుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది, ఇలాంటి ఇంప్రెషన్ ఉంది. ఈడీ అధికారులు 5 సార్లు నోటీసులు ఇచ్చినప్పటికీ ఇప్పటి వరకు కేజ్రీవాల్ విచారణకు హాజరు కాలేదు. కేజ్రీవాల్ను అరెస్ట్ చేయడానికి సంబంధించి ప్రయత్నాలు ఈడీ చేస్తూ వస్తుంది. సిబిఐ అధికారులు కూడా ఆయన విచారణకు పిలిచిన సందర్భంలో విచారణకు హాజరు కాకపోవడం, విచారణకు తాను హాజరు కాలేను అంటూ లేఖలు రాయడం, కొన్నిసార్లు కోర్టులకు వెళ్ళడం, ఈ రకంగా కేజ్రీవాల్ అరెస్టుకు ప్రయత్నం కేంద్ర వైపు నుంచి జరుగుతున్న సందర్భంలో దానికి రకరకాల టెక్నికల్ ఇష్యూస్, టెక్నికల్ ఇబ్బందులు వస్తున్నాయి. సో కవితను అరెస్టు చేసి అప్రూవర్గా మార్చడం ద్వారా కేజ్రీవాల్ను అరెస్టు చేయొచ్చు అనేది భారతీయ జనతా పార్టీ ప్లాన్గా చెప్తున్నారు. దానిలో భాగంగానే కేజ్రీవాల్ను అరెస్ట్ చేయడం కోసం దానికంటే ముందుగా కవితని అరెస్ట్ చేయాలనే ఆలోచన చేసినట్లుగా భారతీయ జనతా పార్టీ సర్కార్ చేసినట్టుగా పొలిటికల్ విమర్శలు వస్తున్నాయి. బట్ ఈడీ అధికారులు మాత్రం ఆమెకు సంబంధించిన ఇన్వాల్వ్మెంట్ పైన, మనీ లాండరింగ్ పైన క్లారిటీ వచ్చింది, కొన్ని ఎవిడెన్సెస్ దొరికాయి అని చెప్తున్నారు. ఆ ఎవిడెన్సెస్ మేరకే ఆమెను అరెస్ట్ చేశామని చెప్తున్నారు. అయితే సుప్రీంకోర్టులో ఈడీ చెప్పింది ఫర్దర్గా సుప్రీంకోర్టు డైరెక్షన్ వచ్చే వరకు ఆమెను అరెస్టు చేయబోము అంటూ సుప్రీంకోర్టుకు చెప్పిన తర్వాత ఇప్పుడు ఏ రకంగా మీరు ఆమెను అరెస్ట్ చేస్తారు అంటూ ఆమె అరెస్టు జరుగుతున్న సందర్భంగా మాజీ మంత్రి కేటీఆర్ అక్కడ ఈడీ అధికారులతో వాగ్వాదం చేయడం కూడా చూసాం. మొత్తంగా ఈ అరెస్టుకు టెక్నికల్ రీజన్స్ ఎలా ఉన్నప్పటికీ చాలా కాలంగా ఆమె అరెస్ట్ అవుతారు అంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో సరిగ్గా పార్లమెంట్ ఎన్నికల ముందు ఆమె అరెస్ట్ అవడం రాజకీయ ప్రాధాన్యం సంతరించుకుంది. ఆమె గతంలో నిజామాబాద్ పార్లమెంట్ నుంచి ప్రాతినిధ్యం వహించారు. గడిచిన ఎన్నికల్లో అక్కడ పోటీ చేసి ఓడిపోయారు. ఈసారి ఎన్నికల్లో కూడా అక్కడ పోటీకి సంబంధించి పోటీ చేయకపోవచ్చు, పోటీ చేస్తారు లాంటి వార్తలు వచ్చినప్పటికీ నిన్న అనూహ్యంగా అక్కడ మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ను బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించింది. సో ఇంకా కవిత అక్కడ పోటీ చేయట్లేదు అనే ఇంప్రెషన్ దొరికింది. సో ఇప్పుడు ఆమెని అరెస్ట్ చేయడం ద్వారా రాష్ట్రంలో రాజకీయ లబ్ధి కోసం భారతీయ జనతా పార్టీ ప్రయత్నం చేస్తుందా? జాతీయ స్థాయిలో కేజ్రీవాల్ని అరెస్ట్ చేసి ఆప్ని నిలువరించడం ద్వారా లోక్సభ ఎన్నికలో తాము అనుకున్న ఒక నంబర్ పెట్టుకుని భారతీయ జనతా పార్టీ ముందుకెళ్తోంది. ఇప్పుడు 400 సీట్లు, 370 సీట్లు లాంటి మాటలు మాట్లాడుతున్నారు. సో వాటిని ఫుల్ఫిల్ అవ్వాలంటే ఆప్ని పంజాబ్, ఢిల్లీలో నిలువరించాలి. నిలువరించాలంటే కేజ్రీవాల్ని కూడా అరెస్ట్ చేయాలని ఒక ఆలోచన భారతీయ జనతా పార్టీ చేస్తుంది లాంటి వార్తలు వస్తున్నాయి. దానిలో భాగంగానే కేజ్రీవాల్ అరెస్టుకి ముందస్తు చర్యగా కవిత అరెస్ట్ను చూస్తూ ఉన్నారు. ఈరోజు ప్రధాని మోదీ హైదరాబాద్లో ఉన్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో ఆయన రోడ్ షో జరుగుతున్న సమయంలోనే కవిత ఇంట్లో ఈడీ అధికారులు ఆమెను అరెస్ట్ చేస్తున్నట్టుగా నోటీసులు ఇవ్వడం, ఆమెను అరెస్ట్ చేసి ఢిల్లీకి తరలిస్తూ ఉండడం తెలంగాణ రాజకీయాల్లో ప్రాధాన్యత సంతరించుకుంది. గడిచిన అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కవిత అరెస్ట్ అంశం చాలా పెద్ద రాజకీయ అంశంగా మారిపోయింది. ఆమె అరెస్టుకు సంబంధించి ఆమె అరెస్టు చేయకపోవడం వల్లే బీఆర్ఎస్కి నష్టం జరిగింది లాంటి ఇంప్రెషన్ కూడా ఉన్నాయి. ఆమె అరెస్టు కాకపోవడం వల్ల ఈ రెండు పార్టీలు ఒకటేనంటూ కాంగ్రెస్ పార్టీ క్యాంపెయిన్ చేయడం వల్ల కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ దొరికింది లాంటి విశ్లేషణలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈమె అరెస్టు చేయడం, ఈమె అరెస్ట్ చేసి ఢిల్లీకి తరలించడం తెలంగాణ రాజకీయాల్లో మరోసారి పార్లమెంట్ ఎన్నికల ముందు పొలిటికల్ హీట్ని పెంచుతోంది. ఈ ఎన్నికల సమయంలో, ఈ ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ పార్టీకి అలాగే బీజేపీకి, కాంగ్రెస్ పార్టీకి కూడా కవిత అరెస్టు అంశం ప్రధానమైన రాజకీయ ఎజెండాగా ఉండడానికి సంబంధించిన ఆస్కారం కనపడుతోంది.